మీరు పీఠంలో నాగ ప్రతిష్టాపన కార్యక్రమాలు చేపిస్తున్నారు కదా, వివాహం అవ్వక సమస్యలతో బాధపడే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
వివాహం అవక సమస్యలతో బాధపడే వాళ్ళు ఒక తీరైతే, వివాహాలు అయిన తర్వాత కూడా సమస్యలతో బాధపడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. నా దగ్గరికి నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకోవటానికి వచ్చిన వాళ్ళల్లో ఆడపిల్లల గురించి కానీ మగపిల్లల గురించి కానీ వివాహాలు లేట్ అవుతున్నాయి. మనం ఆధ్యాత్మికంగా ఇట్లా చూసుకుంటే ఇంకొక రకంగా మనం ఇంకో మాట్లాడుకుందాము. ఇప్పుడు మగపిల్లలు ఎక్కువగా ఆగిపోతున్నారు వివాహాలు కాక. ఆ కులమా ఈ కులమా అని కాదు, ఆ మతమా ఈ మతమా అని కాదు, సర్వకులాల్లోనూ సర్వమతాల్లోనూ ఎక్కువగా మగపిల్లలే వివాహాలు అవక లేట్ అయ్యి చాలామంది ఉన్నారండి, ప్రతి ఇంట్లోనూ ఉన్నారు. దానికి ప్రధాన కారణం ఒక 25, 20 సంవత్సరాలు వెనక్కి మనం వెడితే ఆడపిల్లలు వద్దు అనుకుని జంటలు కడుపులోనే ఆడ శిశువుల్ని వాళ్ళని వద్దనుకుని విడనాడుకోవటం, దానివల్ల ఆ శాపం ఇప్పుడు మగపిల్లలందరూ అనుభవిస్తున్నారు. ఆడపిల్లలు దొరక్క ఒక 10 మంది మగపిల్లలుంటే ఒక ముగ్గురే ఆడపిల్లలు ఉండటం జరుగుతోంది ప్రపంచంలో మనం చూసుకుంటే. తర్వాత ఈ ముగ్గురులో కూడా ఆడపిల్లలు చాలా స్పీడుగా పెద్ద పెద్ద చదువులు చదువుకుని ఉన్నతమైన స్థితిలో ఉండి గొప్ప ఇదిలో ఉంటున్నారు. అప్పుడు వాళ్ళకు కూడా వాళ్ళకి తగ్గట్టే తమకు వచ్చే భర్తలు కూడా మంచి ఆ స్థితిలో ఉండాలని, గొప్ప చదువులు చదువుకోవాలని, ఉన్నత స్థితిలో ఉండాలని ఇలా వాళ్ళు కూడా కోరుకుంటున్నారు, తప్పులేదు. దానివల్ల కొంత ఆగిపోతున్నారు. 25 సంవత్సరాల క్రితం మనం చేసిన తప్పిదం వల్ల కూడా మగపిల్లలు ఈ రోజున వివాహాలు కాక ఆగిపోతున్నారు. ఈ ఉన్న ఆడపిల్లల్లో ఎవరికైనా వివాహాలు అయినాయి అంటే వివాహాలు అయిన తర్వాత కూడా దాంపత్య సఖ్యత లేక చాలామంది అయిన వాళ్ళల్లోనే విడిపోవటాలు అనేవి జరుగుతున్నాయి. తర్వాత ఒకటేనండి నేను చెప్తాను, మగపిల్లలు దయచేసి అర్థం చేసుకోండి, కాలమాన పరిస్థితులు ఇలా ఉన్నాయి కాబట్టి మనం కూడా దాన్ని అనుసరించి వివాహ ప్రయత్నాలు మనం చేసుకోవాలి. వివాహాలైన వాళ్ళు ఎక్కువగా డబ్బుల కోసమనో లేకపోతే ఆస్తుల కోసమనో లేకపోతే దేనికోసమైనా సరే ఆడపిల్లల్ని ఇబ్బంది పెట్టద్దు, మీ భార్యల్ని ఇబ్బంది పెట్టద్దు. అనుకూలంగా చక్కగా అన్యోన్యంగా దాంపత్యం చేసుకోండి. అయిన వాళ్ళైనా కూడా, వివాహాలు అయిన వాళ్ళు కూడా ఇక మీదనైనా సంతోషంగా ఆనందంగా గడపగలుగుతారు. పిల్లా పాపల్ని ఎత్తుకుని సుఖంగా ఉండగలుగుతారు. ఎప్పుడైనా వివాహాలు అయిన వాళ్ళు కూడా దాంపత్య సఖ్యత లేకపోతే వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు కానీ తల్లిదండ్రి కానీ చాలామంది ఎంతో సఫర్ అవుతూ ఉంటారు. ఈ దంపతులు కూడా సఫర్ అవుతారు, కారణం నేను అన్ను. కాబట్టి వీటన్నిటినీ చూసుకుని మీరు మీ భార్యల్ని చక్కగా చూసుకోండి. అలాగే ఆడపిల్లలకు కూడా చెబుతున్నానమ్మా, మీ భర్తలతో అన్యోన్యంగా చక్కగా మీరు కాపురం చేసుకుని పిల్లా పాపలతో మీరు వర్ధిల్లాలి. కాబట్టి ఒకళ్ళకొకళ్ళు ఇవి అన్నీ గమనించుకుని చక్కగా ఉండాలని కోరుకుంటున్నాను. తర్వాత ఇవన్నీ ఎవరి తప్పిందాలు అని మనం ఎవరైనా జీవితంలో అందరూ బాగుండాలనే కోరుకుంటామండి. ఎవరు కాపురాలు చేయకూడదనో కిచకిచలు ఆడుకోవాలనో ఎవరికీ ఉండదు. కాబట్టి మనం జాతకరీత్యా అయినా సరే ఒకసారి పరిస్థితులకు అనుగుణంగా మనం నడుచుకోవాలి. ఇప్పుడు స్పీడ్గా పరిగెత్తితే ఏమవుతుంది, పడిపోతాం, దెబ్బ తగులుతుంది, తెలుసు కదా. కాబట్టి నిదానంగా నిదానంగా స్పీడ్గా పరిగెత్తకుండా నిదానంగా పరిగెత్తడానికైనా మనం దాన్ని చూసుకోవాలి. కాబట్టి పరిస్థితులు ఇలా వస్తున్నాయన్నప్పుడు ఎవరో ఒకళ్ళు దీన్ని సర్దుకుని, ఇలా వస్తున్నాయి కాబట్టి ఈ విషయం గురించి వస్తుంది కాబట్టి మనం ఈ వివాదంలోకి మనం పోకూడదు అని చెప్పుకుని ఒకళ్ళకొకళ్ళు సరిదిద్దుకుంటే కాపురాలు బాగుంటాయి, వివాహాలు అవుతాయి, అన్నీ బాగుంటాయి. ఆ తర్వాత పెద్దవాళ్ళు కూడా బాగుంటారు. పెద్దవాళ్ళు కోరుకునేది ఒకటే, పిల్లలు సుఖంగా ఉండాలి, మంచిగా ఉండాలి, పిల్లా పాపలతో వర్ధిల్లాలని వాళ్ళు కోరుకుంటారు. ఎక్కువగా ఈ విషయాల్లో పెద్దవాళ్ళే బాగా సఫర్ అవుతున్నారండి. పిల్లలు ఏముంది రాజీ పడుతున్నారు ఒక్కొక్కళ్ళు, అయితే అయింది లేకపోతే లేదు అని రాజీ పడుతున్నారు. పెద్దవాళ్ళు బాగా సఫర్ అవుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. ఒక్కొక్కళ్ళు వచ్చి నా దగ్గరికి ఈ విషయాలు చెప్పుకుంటుంటే నాకు కూడా అసలు ఎంత బాధగా అంటే కళ్ళ నీళ్ళ పర్యంతం అవుతుంది ఒక్కొక్క విషయాలు వాళ్ళు చెప్తూ ఉంటే. కాబట్టి ఎందుకు ఏమిటి అనేది కొన్ని విషయాలకు మనం <laughs> సమాధానాలు మనకు దొరకవు. కాబట్టి ఎవరైనా వివాహం కావాల్సిన వాళ్ళు తగు నిర్ణయం తీసుకోండి. వివాహాలు అయిన వాళ్ళు చక్కగా అన్యోన్యంగా ఉండండి. నాకు తెలిసి ఒక్కొక్కళ్ళు మంచి సంసారం అండి, అసలు మంచి సంపాదనలో ఉంటారు, ఇల్లు ఉంటుంది, వాకులు ఉంటుంది, బంగారం అంటే బిడ్డలు ఉంటారు, బిడ్డలు కూడా పుడతారు, ఇద్దరు బిడ్డలు ముగ్గురు బిడ్డలు ఉంటారు. అయినా సరే ఆ దంపతులు కిచకిచలు ఆడుకుంటూనే ఉంటారు, ఏం తోచదనుకుంటా వాళ్ళకి. నేను అదే అంటాను, నిండు సంసారం మంచిగా ఉంటుంది, అన్యోన్యంగా చక్కగా దాంపత్యం చేసుకోవటానికి ఏమైందండి? అట్లా కాకుండా పొద్దుగూకులు వాళ్ళకు కొంత తీరిక కూడా ఉంటుందేమో. ఈ కీచులాడుకోవడానికి కూడా <laughs> సరైన సమయం వాళ్ళకి ఉంటుందేమో అనుకుంటాను. పొద్దుగూకులు ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటారు భార్యాభర్తలు. అలా ఉండద్దండి. ఉంటే మీకు మనశ్శాంతి ఉండదు, ఇంట్లో కూడా లక్ష్మీ నివాసం ఉండదు. ఆవిడ కూడా లక్ష్మీదేవి కూడా చికాకు పడుతుంది, ఏంటి వీళ్ళు పొద్దుగూకులు ఇలా <laughs> ఈ కిచకిచలు ఆడుకుంటున్నారు అని. దానివల్ల పిల్లలు కూడా, చిన్న చిన్న పిల్లలు వాళ్ళు కూడా తల్లిదండ్రి ఇట్లా కిచకిచలు ఆడుకుంటుంటే వాళ్ళు కూడా సఫర్ అయ్యి ఏంటి మా అమ్మ నాన్న పొద్దుగూకులు ఇట్లా అనుకుంటున్నారని ఈ ప్రభావం పిల్లల మీద కూడా పడే ఇది ఉంటుంది. కాబట్టి చక్కటి సంసారాలు మీరు కాలదనుకోవద్దు, మంచిగా కాపురం చేసుకుని అందరు సుఖంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండండి.
ధన్యవాదాలమ్మా, చాలా బాగా చెప్పారు.